ఏపీలో పెట్టుబడులే లక్ష్యంగా చంద్రబాబు Singapore Tour సాగుతుంది. ఇవాళ పలువురు పారిశ్రామికవేత్తలతో ఆయన సమావేశమవుతారు. అలాగే సాయంత్రం సింగపూర్ బిజినెస్ ఫోరం రోడ్ షోలో ప్రసంగించనున్నారు.
ఏపీలో పెట్టుబడులు, బ్రాండ్ ఏపీ ప్రమోషన్ లక్ష్యంగా సింగపూర్లో వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు సీఎం చంద్రబాబు. తొలి రోజు భారత హైకమిషనర్ డాక్టర్ శిల్పక్ అంబులేను కలిశారు. సింగపూర్ ప్రగతి, గ్రోత్ రేట్, ప్రభుత్వ పాలసీలను సీఎం బృందానికి వివరించారు హైకమిషనర్ శిల్పక్. ఏపీలో పెట్టుబడులకు సింగపూర్ సంస్థలు ఆసక్తిగా ఉన్నాయని భారత హైకమిషనర్ తెలిపారు. ఆ తర్వాత గృహ నిర్మాణ సంస్థ సుర్బానా జురాంగ్ ప్రతినిధులతోనూ సమావేశమయ్యారు చంద్రబాబు. ఏపీలో హౌసింగ్ ఫర్ ఆల్ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని సూచించారు. మలేసియాకు చెందిన ప్రముఖ నిర్మాణ సంస్థ ఎవర్సెంట్ కార్పొరేషన్ చైర్మన్ తాన్శ్రీ ఏకేనాథన్తో సమావేశమయ్యారు ఆయన. ఆంధ్రప్రదేశ్లో అత్యాధునిక ఫ్యాబ్రికేషన్ ఫ్యాక్టరీకి సంబంధించి ఇద్దరి మధ్య చర్చ జరిగింది.
ఈరోజు మీ ఉత్సాహం చూస్తున్నా. ఇది ఈ ఉత్సాహం రాబోయే రోజుల్లో మీ అభివృద్ధికి, రాష్ట్ర అభివృద్ధికి దోహదం చేసేగా ఉండాల్సిన అవసరం ఉంది. ఒక పబ్లిక్ పాలసీ, ఒక విధానం మనం తీసుకురాగలిగితే ఎన్నో డికేట్స్ కాదు, కొన్ని సంవత్సరాల్లోనే ఇది వాస్తవ రూపం దాల్చే పరిస్థితి వస్తుంది.
తాకట్లో ఉన్న మీ బంగారాన్ని అమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
ఇక ఇవాళ పలు సంస్థల ప్రతినిధులతో చంద్రబాబు సమావేశమవుతారు. ఉదయం ఏడు గంటలకు ట్రెజరీ బిల్డింగ్లో సింగపూర్ వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి డాక్టర్ టాన్సీ లెంగ్తో భేటీ అవుతారు. విద్యుత్, సైన్స్ అండ్ టెక్నాలజీ, పారిశ్రామిక సహకారంపై చర్చిస్తారు. ఎనిమిదిన్నర గంటలకు ఎయిర్ బస్ సంస్థ ప్రతినిధులు కృతివాస్, వెంకట్ కట్కూరితోనూ, అలాగే తొమ్మిది గంటలకు హనీవెల్ సంస్థ ప్రతినిధులతో సమావేశమవుతారు. తొమ్మిదిన్నర నుంచి పదకొండు గంటల వరకు జరిగే బిజినెస్ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొంటారు. కార్మిక శక్తిని వేగవంతం చేయడం అనే అంశంపై చర్చిస్తారు. ఇందులో National University of Singapore, Nanyang Technological University, Singapore Management University, Singapore University of Technology design విద్యార్థులు పాల్గొంటారు. పదకొండు గంటలకు ఎవర్వోల్ట్ చైర్మన్ మిస్టర్ సైమన్ టాన్తో సమావేశమవుతారు. పదకొండున్నరకు సింగపూర్ స్పోర్ట్స్ స్కూల్ను సందర్శిస్తారు. ఆంధ్రప్రదేశ్లో క్రీడల అభివృద్ధి ప్రణాళికలు అనుసంధానించే అంశంపై దృష్టి పెడతారు. మధ్యాహ్నం ఒంటి గంటకు టుయాస్ పోర్ట్ సైట్లో పర్యటిస్తారు. ఆంధ్రప్రదేశ్లో పోర్ట్ ఆధారిత పారిశ్రామిక అభివృద్ధి, స్మార్ట్ లాజిస్టిక్స్, భారీగా తయారీ, ఎగుమతి మౌలిక సదుపాయాలపై పిఎస్ఏ సీఈఓ విన్సెంట్ ఆధ్వర్యంలో జరిగే ప్రత్యేక చర్చలో పాల్గొంటారు చంద్రబాబు. సాయంత్రం నాలుగున్నర గంటలకు ఆంధ్రప్రదేశ్ సింగపూర్ బిజినెస్ ఫోరం నిర్వహించే రోడ్ షోకు హాజరవుతారు. సింగపూర్ అంతర్జాతీయ పెట్టుబడిదారుల సమక్షంలో రాష్ట్ర అభివృద్ధి ప్రణాళికలపై ప్రసంగిస్తారు ఆయన. సాయంత్రం ఆరు గంటలకు అదానీ పోర్ట్స్ ఎండీ కరణ్ అదానీతో ప్రత్యేక సమావేశం జరగనుంది. రాష్ట్రంలో పోర్టుల అభివృద్ధి, పెట్టుబడులపై ఇరువురు చర్చిస్తారు.